ఎరా, కళ్ళు కనబడట్లేదా నీకు?
తప్పు చేసింది మీరైతే నాకు కనబట్టలేదు అంటారండి మీరు.
ఏంట్రా ఫోన్ పగలగొట్టావు నువ్వు?
ఏంటి మీదకి వస్తున్నారంటే? చెయ్యి దింపండి. ఇవాళ ఫోన్కి ఇచ్చే విలువ మనుషులకి ఇవ్వట్లా. పెద్ద పెద్ద ఫోన్లు చెవిలో పెట్టుకుని మాట్లాడుకుంటూ రావటం, ఎవరైనా ఎదురుంగొచ్చారంటే ఫోన్ కింద పడి పగిలిద్దామని ఎవరినో గుద్దాడు, వాడి కింద పడి తలకాయ పగిలి ప్రాణాలు పోతే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
సారీ తమ్ముడు, ఇలాగ అయిద్ది అనుకోలేదు నేను.
తప్పు చేసే ప్రతి ఒక్కరికి కూడా సారీ చెప్పడం అలవాటు అయిపోయిందండి. మీరు చేసిన మూడు తప్పులు: హెల్మెట్ పెట్టుకోకుండా డ్రైవింగ్ చేయటం, డ్రైవింగ్ చేస్తా ఫోన్ మాట్లాడటం, రాంగ్ రూట్ లో వచ్చి గుద్దటం. ఆ మూడు తప్పులకి నేను కాబట్టి వదిలేసాను, కానీ పోలీసులు అయితే ఎంత పెద్ద శిక్ష వేసేవాళ్ళో తెలుసా సార్ మీకు? ఫోన్ పోతే కొత్త ఫోన్ కొనుక్కోవచ్చు, కానీ ప్రాణాలు పోతే మళ్ళీ కొనుక్కోలేము. అవసరమైతే నేను కొత్త ఫోన్ ఇస్తాను.
నా తప్పు నేను తెలుసుకున్నాను తమ్ముడు, ఇంకోసారి ఇలా జరగదులే.
మా వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయమాకండి ప్లీజ్.